అమ్మకి కోపం వచ్చిందనుకోండి, అమ్మ కోపంలో అంతర్లీనం ప్రేమ, లోపల ప్రేమ నడుస్తూ ఉంటుంది, పైకి కోపం నటిస్తూ ఉంటుంది. కోపం నటనే తప్ప అమ్మకి నిజంగా కోపం వస్తే లోకం ఎక్కడ నిలబడుతుందండి? ఇన్ని మాటలు చెప్పాను రా నీకు, ఉదయం ఏడు గంటలకల్లా లేచి స్నానం చేసి గబగబా తెమలమని చెప్పానా, ఏడున్నరకి లేచావు, నిన్న హోంవర్క్ లేదన్నావు, ఇప్పుడు లేచి కొడతారమ్మా అని గబగబా హోంవర్క్ చేసావు, రెండు చెంబులు పైనుంచి ఏనుగు స్నానంలా చేసేసావు, అంతే ఒళ్ళు తుడిచేసుకున్నావు, ఆ యూనిఫారం సరిగ్గా వేసుకో, టిఫిన్ అక్కర్లేదంట వెళ్ళిపోతావు, బుద్ధిహీనుడా ఎప్పటికి రా బాగుపడతావు నువ్వు అని తిడుతూ ఉంటుంది. ఆ దువ్వెన్న పెట్టి ఇలా పాపిడి తీసేసి తలకాయ కూడా దువ్వుకోకుండా ఇలా బిచ్చగాళ్ళ పెడతావా ఏమిట్రా అని ఇలా అమ్మ నొప్పి పెడుతోందమ్మా మెదుగా తీయమ్మా అంటుంటాడు. పాపిడి తీసేస్తుంది, తలకాయ దువ్వేస్తుంది, పౌడర్ రాసేస్తుంది, వాడికి ఇన్ని చేసేస్తూ ఉంటుంది, తిడుతూ ఉంటుంది. వాడు బిక్క మొహం వేసుకుని ఏడుస్తూ వెళ్ళిపోతుంటే అన్నం తినకుండా ఎక్కడికి పోతావు, కాస్త టిఫిన్ తినండి అమ్మ టైం అయిపోతుందమ్మా స్కూల్ బస్సు వచ్చేస్తుంది అని. ఏం పర్వాలేదులే నువ్వు పుస్తకాలు సర్దుకుంటూ ఉండు నేను పెట్టేస్తాను. ఓ పక్క పుస్తకాలు సర్దుకుంటుంటే ఇడ్లీ ముక్క పంచదారలో ముంచి వాడు నోట్లో పెట్టి నవ్వులు గబగబా అంటుంది. పైకి కోపం, లోపల ఎంత ప్రేమ, వాడు ఇడ్లీ తినకుండా వెళ్ళిపోతాడేమో అని బెంగ తల్లికి. అమ్మ కోపంలో అసలు కోపం ఎక్కడ నిలబడుతుందండి? పిచ్చి తల్లి అమ్మ. ఆ తల్లితనాన్ని ఆవిష్కరించారు పోతన గారు. అసలు అద్భుతం, దానికి కట్టుబడ్డాడు కృష్ణ పరమాత్మ కూడా. ఆ మోకాళ్ళ మీద కూర్చుంది, ఇలా పట్టుకుంది, కానీ కడుపులో బాధ, లేక లేక పుట్టిన కొడుకు, ఇంతమంది నేరాలు చెప్తున్నారు, ఇంట్లో వెనలేదా, ఎందుకు బయటికి వెళ్ళి దొంగతనాలు చేస్తావు? ఈ మాట చెప్పలేక కొడుకు మీద అమ్మకి కోపం వచ్చేసింది అనుకోండి, అమ్మ చేసే పని ఏమిటంటే కొడుకుని బహువచనంలో పిలుస్తుంది. భర్తని ఏకవచనంలో ఎప్పుడైనా పిలిచింది అనుకోండి భార్య, పరమప్రీతి ఎందున్నదని గుర్తు. ఎప్పుడు దోషం పట్టి మాట్లాడకూడదు. శాస్త్రం అంగీకరించిన మాట చెప్తున్నాను, ఏ సందర్భాలన్నది నేను సభాముఖంగా చెప్పకూడదు కాబట్టి చెప్పట్లేదు. భార్య అప్పుడప్పుడు, రోజూ కాదు సుమండి, అప్పుడప్పుడు కొన్ని కొన్ని సన్నివేశాల్లో పరమ సంతోషంలో భర్తని ఏకవచన ప్రయోగం చేస్తుంది అని. పది మందిలో కాదు, అది ఏకాంతమనదు. కొడుకుని ఎప్పుడూ బహువచనం వేయదు, మీరు అని కొడుకుని ఎప్పుడు అందమ్మ. అమ్మ కొడుకుని బహువచనం వేసిందనుకోండి పరమ కోపంలో ఉందని గుర్తు. ఏమండో మహానుభావుడు వచ్చారండి మీరు అంతంటే వీడు ప్రోగ్రెస్ కార్డు దిద్దేశాడని గుర్తు. టీచర్ గారు చెప్పేశారనమాట అమ్మకి. అమ్మ కొడుకుని బహువచనం వేసి గౌరవించి మాట్లాడింది అంటే ఖచ్చితంగా కొడుకు ఏదో దోషం చేశాడు అని జ్ఞాపకం. అందుకని ఆమె ఆ కృష్ణుణ్ణి చూసింది, మోకాళ్ళ మీద కూర్చుని ఆ కృష్ణుడి యొక్క గూడ పట్టుకుని, వీరెవ్వరు శ్రీకృష్ణులు కారా, ఎన్నడును వెన్న తినరట, చోరత్వం మించుకయును నెరరట, దరిద్రులిట్టి నీతులు కలరే.
అయ్యో బాబోయ్, మీరెవరు? శ్రీకృష్ణుల వారి కారేంటండి? పాపం ఇలా దొరికిపోయారు. పాపం మీరు ఎప్పుడైనా వెన్న తిన్నారేంటి? మీకు దొంగతనం తెలిసి ఏమిటి? వెన్నంతా కూడపెట్టుకుని దాచుకుంటున్నాను రా నేను తిందామని. నిన్ను కన్నాను కదూ, కడుపంతా ఖాళీ అయిపోయింది, వెన్నంతా నీ తిందామని నీకు పెట్టకుండా దాచుకుంటున్నానే, అందుకని పాపం పక్కిళ్ళకి వెళ్ళి దొంగతనం చేస్తున్నావే, పాపం నీకేమైనా వెన్న తింటే కదూ, పాపం మీకు ఎప్పుడూ వెన్న తెలియదండి తెలియదండి, వీరెవ్వరు శ్రీకృష్ణులు కారా అని అంత గౌరవంగా మాట్లాడిందంటే అదేం ప్రేమ పొంగిపోయి కాదు, కొట్టలేక కోపం ఇమర్చుకోలేక అమ్మతనం బయటికి వచ్చిందని గుర్తు. దానికి ఆయన లొంగిపోతున్నాడు. ఇంతటి పరమాత్మ దామోదరుడవుతున్నాడు. అది ఆ లీల వైభవం. అందుకే దాన్ని ధ్యానం చూసి సమాధిలోకి వెళ్ళిపోయారు కొంతమంది. ఇంతటి పరమాత్మ వశ్యుడవడానికి ఇంత ప్రేమ కారణమని. కాబట్టి ఇప్పుడు ఆవిడ అన్నీ అని వెనక్కి తిరిగి చూసింది. వాళ్ళందరూ పట్టుకో చూద్దాం నువ్వు కూడా అన్నారు కదా, పట్టుకుంది కదా. ఇప్పుడు అదో పెద్ద కితాబ్ సంతోషం. ఆయనతో కాదు వాళ్ళతో అనాలన్నమాట. ఏమమ్మా పట్టుకోలేనన్నారుగా, పట్టుకున్నానా లేదా అనాలి. కానీ అదేం పెద్ద గొప్ప విషయమా, దొంగతనం చేస్తే పట్టుకున్నాం, మీ అబ్బాయిని ఇంట్లో పాడు చేస్తే అంటారు వాళ్ళు. అందుకని వాళ్ళతో అందు కొడుకుతో అంటుంది, కొడుకుతో అంటూ వాళ్ళకి ఓ మాట చెప్పాలి. అందుకని ఏరా పట్టెదనని చలముకొనిన పట్టుట బెట్టే పట్టుబడవండ్రు పట్టి పట్టుకొనన్ నాకు కాక పరులకు వశమే. ఏమిట్రా ఒకటో పెద్ద నువ్వు ఎవరికి పట్టుబడవుట, దొంగతనాలు చేసి పారిపోతుంటావుట వెన్న తినేసి, ఏం మిగిలిన వాళ్ళలా అనుకున్నావా పట్టుకోలేకపోవడానికి? నిన్ను కన్న తల్లినిరా నేను పట్టుకోలేకపోయాడు, చూసి ఎలా పట్టుకున్నాను అంటే ఎవరిని, కృష్ణున్నా వాళ్ళనా? అమాయకత్వం, బేలతనం. అంటే యశోద యొక్క పరిశుద్ధమైన హృదయము ఆవిష్కరింపబడుతోంది అని పట్టెదనని చెలుమకొనిన పట్టుట పెట్టే పట్టుబడవండ్రు పట్టి పట్టుకొన నాకు కాక పరులకు వశమే అంది. ఇప్పుడు కొట్టలేకపోయింది, కట్టేయాలి కదూ. కట్టేయాలంటే ఎక్కడికి వెళ్ళకి ఇక్కడే ఉండు, తాడు తీసుకొస్తానంటే ఉంటాడేమిటి ఆయన ఏమైనా?